హలో ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో చేపల పులుసు. మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారని అమ్మ చేప తీసుకుంది. అమ్మ ఆ చేపను చేస్తుంది. అమ్మ చేప చూపియమ్మా. ఏందమ్మా చేప?
బొచ్చి.
బొచ్చి రెండు కిలోల చేప అండి. చూడండి. చెయ్యమ్మా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆ రాయి మీద అలా వేసుకుని రుద్దుకోవాలి. అలా బాగా ఆ పొట్టంతా పోయేదాకా రుద్దాలి. ఆల్రెడీ చేపను మాకు క్లియర్గా చూడండి, ఆయన చేపలు అమ్మే ఆ అన్నయ్య అదంతా పైదంతా గీరి ఇచ్చేసాడు. ఇప్పుడు ఆ చేపను మనం బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. కోస్తుంది చూడండి అమ్మ చేపని.
రెండు రెండు గారెలు వేసి తిన నాన్నకు రెండు నీకు రెండు. నేను వచ్చలే.
చూడండి ఫ్రెండ్స్, అలా చేపని ఆ రెక్కలు అవన్నీ కోసేసేస్తుంది.
నిలువుగా నిలువుగా పెట్టావంటమ్మా.
నిలువుగానే పెట్టు, చేప చేసి అంత పెట్టి నిలువుగా పెట్టు. ముదురు చేపమా?
ముదురు చేప కదా, ముదురు చేప కదా.
ముదురు చేప ముళ్ళు ఉండదు, చాలా టేస్టీగా ఉండిద్ది. బొచ్చండి, అన్నిటిలో కల్లా బొచ్చి చేప చాలా రుచిగా ఉండిద్ది. రాగంట్లు కూడా ఉండయి. దాంట్లో నుంచి బ్లడ్ చూడు ఎలా వస్తుందో. కత్తి తెగట్ల కదమ్మా ఇంత. అడుగుతా ఉండు అమ్మ
ఆయన్నే కోసి మంచి పోయేదమ్మ తలకాయన.
కోసేస్తాడా? తలకాయ అసలు తెగట్ల, గట్టి చేప ఫ్రెండ్స్ చూడండి. అమ్మో చెయ్యి జాగ్రత్త. నేనైతే చేసేదాన్ని ఫ్రెండ్స్, కానీ నేను ఇప్పుడు కింద కూర్చోకూడదు కదా, అందుకని అమ్మ చేస్తుంది. నేనైతే ఈ పాటి చేసేసేదాన్ని. అమ్మకి చేపలు కొంచెం చేయటం కష్టంగా ఉండిద్ది. ఆ రేకులు అనేవి తీసేయాలి ఫ్రెండ్స్, అవి ఉంటే నీసు వాసన వచ్చిద్ది. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అది రోతగా ఉండిద్ది, అదంతా తీసేయాలి.
రేకులు ఏం రేకులు?
అయ్యి మన కళ్ళ కింద ఎట్టా ఉంటాయి అట్టాగే చేపకు కూడా.
అది అనేది వంచేసేయమ్మా రెక్క అనేది, అది అట్లా వంచేసేస్తే ఇరిగిపోయింది. కొంచెం ఘాటు పెట్టి వంచేసేయి. ఇప్పుడు వంచేసేయి, ఇప్పుడు వంచేసేయి, కొరుగు ఇరిగిపోయింది.
కత్తి నువ్వే.
అమ్మో మూతి కోస్తున్నావా? మేము అయ్యేం తిన్నాం ఫ్రెండ్స్, మూతి అయ్యేమి ఓన్లీ త తలకాయ దెబ్బ మాత్రమే తినిద్ది. తలకాయ పుచ్చు కోసం కొట్టుకునే వాళ్ళం ఇన్నాళ్ళు నేను మా మమ్మీ. ఇప్పుడు నేను తినకూడదుగా ఫ్రెండ్స్ చేప ఆరు నెలల దాకా. కోస్తుంది చూడండి తలకాయ. కత్తి మంచి కత్తి లేకుండా పోయింది. కానీ ఏపుడు చేసిద్ది మా మమ్మీ. పులుసు పెడతావా ఎప్పుడు చేస్తావమ్మా?
చూసి
పులిసేనా? మొన్నేమో ఏపుడు చేసావుగా. చాలా పెద్ద చేప ఫ్రెండ్స్ చూడండి, తల డిప్ప రుద్దుతుంది.
మా రెండు మా కొత్త
సరే.
దగ్గర కళ్ళు పెట్టి కూర్చుని
అదేందమ్మా బారు కొయ్యలేదా? ఏం బారు?
బారు గొత్తావుగా చేప.
లేదా
మొక్క చూపి ఒక మొక్క సరిగ్గా పెట్టి అది పోతుందా? వీడియో ఆన్లోనే ఉంది కదా సరే. నీళ్ళల్లో పడిద్దామనమ్మా. అలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. తోక మొత్తం కోసేసింది చెప్తానంటే, లేదా అది జూమ్ చేసి తర్వాత వాళ్ళు వచ్చాక వండుతావా? బియ్యం గడిగి పెట్టిన మనం ఒటుకులతే
మనం మట్టు కడుగు పెట్టాలి, గలగల్లాడాలమ్మో.
అన్నయ్య కదా
పట్టుకొచ్చింది అడుగు పెడతాను
నేను
బాగా వేసి కూర్చుని చెరగాలుగా మంగళ ఉండు.
సరేలే.
చేస్తే చూడండి, దాని లోపల ఉండే అదంతా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని లోపల ఉండదంట. అమ్మ చెప్పమ్మా. ఓకే ఆగే వీడియో దీని అమ్మ చెప్పమ్మా. చెప్పే ఏం చేస్తున్నా?
చేప తలకాయ రుద్దుతున్నానండి. మా మనవరాలు చేపల కూర అంటే రండి. మా మనవరాల కోసమే ఇవాళ చేపలు తీసుకున్నాము. లేకపోతే మటన్ తినేవాళ్ళం.
కనీసం అయ్యి అయ్యేసేటప్పుడన్నా చెప్పమ్మా ఉప్పేసి రుద్దుతున్నామని. నాకు నేను వీడియో ఎంత చూసి చెప్పు.
రుద్దాలండి బాగా
ఉప్పేసి బాగా అట్ట రెండు మూడు సార్లు రుద్దుకోవాలి.
చాలు బాగా.
అప్పుడు ఆ నీసు వాసన అనేది పోయిద్ది.
ఏం చేస్తున్నా?
అమ్మమ్మ నీళ్ళు
నీళ్ళు కాచారు, నీళ్ళు కాచుండయా?
కొబ్బరి చెట్టు
కోళ్ళు చూడండి, ఈ కోళ్ళు తింటని ఉప్పేసి అలా రుద్దుకోవాలి. ఉప్పేసి ఒక రెండు సార్లు రుద్దుకోవాలి. అంటే ఉప్పేసి రుద్ది కడిగేసి నీళ్ళు పోసి కడిగి మళ్ళీ ఉప్పేసి రుద్దాలి. ఉప్పేసి రుద్దటం మూలాన నీసు వాసన అనేది ఉండదు, చేప కూడా మంచి వాసన వచ్చింది. అదిగోండి రెండోసారి ఉప్పేసి అన్నీ ఒకేసారి రుద్దుతుంది చూడండి. కోళ్ళు చూడండి, కోళ్ళు మా మా అయ్యేనండి, మా అమ్మాలయ్యని కోళ్ళు. అది ఆడ కోడి, అయ్యాం పూల మొక్కలు చూడండి. ఉప్పేసి రుద్దింది కదా, క్లీన్ చేస్తుంది.
పడుకుని వెళ్ళి చింతపండు నానేసి బియ్యం కడిగేసి
చూడండి, ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కుంటే ఆ నీసు వాసన అనేది ఉండదు. అలాగే వాటిలో ఉండ బ్యాడ్ అదంతా నలుపు అంతా పోయిద్ది అనమాట. ఒకటికి నాలుగు సార్లు చేపలు కడుక్కోవాలి. మా అమ్మాయి నీళ్ళు పడుతుంది. అదిగోండి చేపలు. నేను కళ్ళు బొల్లు తిని ఏమండి తీసి పడేసిద్ది మా అమ్మ.
చాలు.
చూడండి ఇంక అయిపోయింది. ఇంట్లోకి ఎత్తుకెళ్ళిపోయి కూర ఎలా వండాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను చూడండి. ఇప్పుడు చేపలు నీట్గా తీసేసింది అమ్మ అనేది. కొంచెం గుండెకాయ అన్న ఉండని, చేపలు గుండెకాయ అది ఉంటే నీసు వాసన వచ్చింది, ఉండకూడదు. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది చేప చేయటం అయిపోయింది. ఇక వెళ్ళి కూర వండుకుంటామే. పులుసు పెడతావా ఇగురమా? పులుసేనా? మా ఇంటి దగ్గర బంతిపూలు ఉన్నాయి, చూపిస్తాము.
ఓ వారం
ఇవాళ అమ్మవారికి మా అమ్మ పొంగలు ఇచ్చింది, అందుకని బంతిపూలన్నీ చెట్టు అన్నీ కోసేసేసింది. మా పెద్ద పిల్ల చూడండి ఎలా పట్టుకుందో. బాగుందిరా. ఓకే, పూల మొక్కలు, గోంగూర. చేపల పులుసు రెడీ అయిపోయింది. కట్టేసి పక్కన పెట్టింది అమ్మ. చూడండి ఎంత టేస్టీగా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ ఎలా చూడాలి అని మీరు నన్ను అడగచ్చు. సేమ్ ఇలాగే వండుకుని మీ ఇంట్లో టేస్ట్ చూడండి, బాగానే వచ్చింది ఫ్రెండ్స్. పల్లెటూరు వంటలు అంటేనే చాలా టేస్టీగా ఉంటాయి, కాకపోతే కొంచెం టైం ఎక్కువ పెట్టింది. ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్, చేపల కూర రెడీ అయింది. మా పెద్దమ్మాయి టేస్ట్ చూసి చెప్పిద్ది.
మూత
నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చిన ముక్క వేసుకో.
తర్వాత తింటా.
వేసుకో, పెద్ద ముక్క వేసుకోమ్మా, నీకేది కావాలో అది వేసుకో. నేనైనా కూర వేసుకోవటం రావట్లే పిల్లకే. పులుసు పోసుకో. మళ్ళీ నేను వేసుకుంటా నేను వేసుకుంటానని ఆత్రము.
అప్పుడే ఆన్ చేయవా?
టేస్ట్ చెప్పడండి మేడం చేపల పులుసు ఆమె. మా పెద్దమ్మాయికి చేపల పులుసు అంటే చాలా చాలా ఇష్టం. బాగుందా?
సూపర్గా ఉందమ్మా, సూపర్గా ఉంది,
సూపర్గా ఉందా? ముక్క పెట్టుకో.
బాగుంది, పుల్ల పుల్లగా ఉంది,
బాగుందా? మా పెద్దమ్మాయికి పుల్లగా ఉండాలి ఫ్రెండ్స్, టేస్టీగా ఉండాలి. దానికి ఎట్టుండో చేపల పులుసు తినిద్ది, కాకపోతే పుల్లగా ఉండాలి కూర. కమ్మ ఎట్టుంది?
సూపర్.
తిను,
Bye friends.
ఇంకో ముద్ద పెట్టు.